మహనీయునికి ఘన నివాళులు. కొల్చారం మండలం సంగాయిపేటలో ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకులు పుర్ర ప్రభాకర్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 64వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మానస శ్రీనివాసరెడ్డి, వైస్ ఎంపీపీ మల్లారెడ్డి, రిటైర్డ్ తహసీల్దార్ బాలకృష్ణారెడ్డి, విద్యా కమిటీ చైర్మన్ మమతా యాదయ్య, టీఆర్ఎస్ మండల వైస్ ప్రెసిడెంట్ మొండెంపల్లి నవాజ్ రెడ్డి, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు అల్లు చిన్నమల్లారెడ్డి, గౌడ సంఘం నాయకులు ఏసగౌడు, టీఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు, అధ్యక్షులు దుర్గయ్య, పెద్దలింగన్న గారి నాగయ్య, సుల్తాన గారి నాగయ్య, ఎంవైఎస్ యువసేన నాయకులు చిన్నిగారి కుమార్, తుడ్డుం రాజు, కొజ్జాపురం విజయ్, ఎంఎస్ఎఫ్ మెదక్ జిల్లా అధ్యక్షులు యోహన్, మండల నాయకులు పుర్ర మహేష్, శ్రీనివాస్, అశోక్, జైపాల్, దుర్గేష్, బాలరాజ్, జాను, రాజు, టి శ్రీకాంత్, దేవయ్య, మల్లయ్య, పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ 64వ వర్ధంతి పురస్కరించుకొని సంగాపేటలో మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికే దశ దిశ చూపించినటువంటి మహానుభావుడు. 18 డిగ్రీలు పొందినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న, బాబాసాహెబ్ అంబేద్కర్ రత్న అవార్డు, భారతరత్న అవార్డు పొందినటువంటి మహానుభావుడు. ఈ దేశంలో స్వతంత్ర పోరాటం జరిగేటప్పుడు కూడా రిజర్వేషన్లకై మరి తను పోరాడి ఈ దేశానికి అట్టడుగు వర్గాల నుంచి మొదలు పెడితే, గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంటు వరకు కూడా రిజర్వేషన్ కల్పించినటువంటి భాగ్యము బాబాసాహెబ్ అంబేద్కర్ది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికే మరి దశ దిశ చూపించి మరి పార్లమెంట్ కాడలో కూడా మరి గ్రామ పంచాయతీలో కూడా రిజర్వేషన్ కల్పించి అభివృద్ధిలో ముఖ్యంగా ఈ దేశంలో మొత్తానికి రాజ్యాంగాన్ని, చట్టాన్ని అమలుపరిచి ప్రపంచ దేశాలు అన్నీ కూడా భారతదేశం వైపు చూసే విధంగా చేసినటువంటి మహానుభావుడు. మరి భారతదేశంలో మరి ఈ దేశంలో పుట్టడమే గొప్పతనం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ నీతి సూర్యుడు. ఆయనకి ఎన్ని పేర్లు పెట్టినా కూడా తక్కే అని మేము కోరుతున్నాం. మరి కొల్చారం మండలం సంగాపేటలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఇటు కార్యక్రమానికి సర్పంచ్, రిటైర్డ్ తహసీల్దార్ మరి బాలకృష్ణారెడ్డి, వైస్ ఎంపీపీ మల్లారెడ్డి బాబు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.